Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. రెండవ రాకడ అనే అంశముపై తీస్తూ ఉన్న వీడియోలలో మొదటి వీడియోలో ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనంలో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు అనే వాక్య ఆధారముగా కొన్ని విషయాలను, కొన్ని సత్యాలను మనము ధ్యానించుకోవటం జరిగింది. రెండవ వీడియోలో ప్రకటన గ్రంథములోని 22 అధ్యాయాలలో భవిష్యత్తుకు సంబంధించి పొందుపరచి ఉన్న కొన్ని భవిష్యత్ విషయాలను గురించి మనము ధ్యానించుకుని ఉన్నాం. ఈ మూడవ వీడియోలో ప్రత్యేకంగా కనిపించే ఒక మాట, ఆ మాటకు సంబంధించి ఉన్న వచనాలు, వాటిని జ్ఞాపకం చేసుకోపోతా ఉన్నాం. ఏమిటి ధన్యులు? చూడండి, ప్రకటన గ్రంథము ప్రారంభంలో మొదటి అధ్యాయము 3వ వచనం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనంలో గమనించినట్లయితే, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. సమయము సమీపించినది అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ సమీపించినది కాబట్టి, మరొక విధంగా చెప్పాలి అన్నట్లయితే ప్రభు దినము అతి దగ్గరగా ఉన్నది కాబట్టి ఈ ప్రవచన వాక్యములు అంటే ఈ ప్రకటన గ్రంథములో వ్రాయబడిన వాక్యములను చదువుట, వాటిని వినుట, ఆ వినిన వాటి ప్రకారము మనము గైకొనే అనుభవంలో ఉన్నాము అన్నట్లయితే, ఎవరైతే ఆ అనుభవంలో ఉంటారో వారు ధన్యులు అని మొదటిదిగా వ్రాయబడ ఈ వాక్యం.
ధన్యులు అని వ్రాయబడిన వాక్యాలు ప్రకటన గ్రంథంలో 7 ఉన్నాయి. ఆ 7 వాక్యాలను ఈరోజు మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మొదటిదిగా మనము ఆ ధన్యులు అనే పదాన్ని ఒక్కసారి జాగ్రత్తగా గమనించవలసిన అవసరం ఉంది. మనం అనుకుంటూ ఉన్నట్లుగా ధన్యులు అంటే కేవలము ఆశీర్వదింపబడ్డవారనో, లేకపోయినట్లయితే ఏదో భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు, సంపన్నత ఇలాంటివి అని సాధారణంగా అనుకోవటం జరుగుతుంది. కానీ వాస్తవానికి ధన్యులు అనే అనుభవము అత్యంత విస్తృతమైన పదము, ఆ విధమైన అనుభవాన్ని తెలియచేస్తుంది. అంతేకాదు, బైబిల్లో ఉన్న ప్రతి పదము కూడా ఎంతో లోతైన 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 అర్థాన్ని ఇచ్చే పదాలు. ఆత్మీయంగా మనము ఎదుగుతూ ఉన్న కొలది, ఎదుగుతూ ఉన్న కొలది, ఎదుగుతూ ఉన్న కొలది అందులో ఉన్న పదాల యొక్క అర్థాన్ని మరింత లోతుగా మనము తెలుసుకునే వాళ్ళంగా, తెలుసుకునే అనుభవంలోకి వెళ్ళే వాళ్ళంగా ఉండటం అనేది జరుగుతుంది. సరే, ఈ సమయంలో ఏమిటి ఈ ధన్యులు అనే పదము గమనించినట్లయితే, ధన్యులు అనగా దేవుని అనుగ్రహము పొంది ఆయన కృపలో ఆత్మీయంగా సంతృప్తి పొందుతూ సంపన్నతలో ఉండి సమృద్ధి కలిగి వర్ధిల్లుతూ ఉన్నవారు అని చెప్పవచ్చు. అయితే ఇది సంపూర్ణమైన అర్థమని కూడా మనము చెప్పుకోలేము. ఇంకా ఇంతకు మించి కూడా లోతైన అర్థము ఈ ధన్యులు అనే పదానికి ఉన్నది. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే, దేవుడు మనలో ఉన్న అనుభవము, దేవుడు మనతో ఉన్న అనుభవము, దేవుడు మనలను ఆవరించి ఉన్న అనుభవము, ఈ అనుభవము దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మనతో ఉన్న అనుభవం అనే ఆ గంభీరమైన అనుభవంలో ఉన్నవాళ్ళు అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, ఎల్లప్పుడూ దేవుని యొక్క శాంతి, సంతోషము, సమాధానము, తృప్తి ఉంటూ నిశ్చలముగా ఉండే స్థితిగా చెప్పవచ్చు.
మరొక విధంగా చెప్పాలి అన్నట్లయితే శ్రేష్టమైన జీవితాన్ని గడిపే అనుభవం. అంటే దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి, దేవుడు మనతో ఉన్నందువల్ల ఆయన ద్వారా పొందు సకల సమృద్ధిని కలిగి ఉండే స్థితిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ పదానికి లోతైన అర్థము మనం గ్రహించే కొద్దీ కనిపించడం జరుగుతుందని ఇంతకు ముందే జ్ఞాపకం చేశాను. అయితే ఈ సందర్భంలో మీ గమనంలోనికి తీసుకుని వచ్చు ఒక విషయం ఏంటంటే, బిల్లీ గ్రహం గారు ఈ ధన్యులు అనే పదాన్ని ఈ విధంగా తెలియజేయటం జరిగింది. సరస్సు అనేది ఉంది. సరస్సులో నీళ్ళు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటా ఉంటాయి. ఆ సరస్సులో ఒక రాయి మనం వేసామనుకోండి, ఆ నీళ్లు కదలడం జరుగుతుంది. మళ్ళీ వెంటనే కొద్ది సమయంలోనే తిరిగి నార్మల్ స్టేజ్కి వచ్చేసేస్తాయి, నిశ్చలమైన స్థితిలోకి వచ్చేస్తాయి. అట్లాగే క్రైస్తవులు కూడా ఎవరైతే ఆ ధన్యత అనే అనుభవంలో ఉండటం జరుగుతుందో వారి జీవితాలలో ఏ విధమైన పరిస్థితి, ఒకవేళ శోధన కావచ్చు, పరిశోధన కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, హింసలు కావచ్చు, కరువు కావచ్చు, కరువు కాటకాలు కావచ్చు, లేదా యుద్ధం కావచ్చు, లేదా అనారోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఈ ధన్యత అనే అనుభవంలో ఆయా పరిస్థితులు వీళ్లను కదిలించలేవు. ఒకవేళ కదిలించినా కూడా కేవలము అది తాత్కాలికమే, తిరిగి సమకూర్చబడతారు. ఎందుకంటే వాళ్ళతో పాటు దేవుడు ఉంటాడు, వాళ్ళతో పాటు దేవుని కృప ఉంటుంది, వాళ్ళను దేవుడు కప్పి ఉంటాడు, వాళ్ళలో దేవుడు ఉంటాడు, వాళ్ళతో పాటు సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులన్నీ ఒక పక్కన పెట్టి దేవుణ్ణి ఇంకొక పక్కన మనం చూసినట్లయితే, దేవుడు మనతో ఉన్నట్లయితే ఏ పరిస్థితి అయినా సరే సమకూర్చగలుగుతాడు. సంపూర్ణమైన సంతోషము, సమాధానము అనేది మనకు ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ విధమైన అనుభవము ఉండటమే ధన్యత. విశ్వాసులమైన మనము ఆ విధమైన ధన్యతలోనికి వచ్చాము అనే విషయాన్ని గమనించాలి. ఆ అనుభవంలో ఉండుట కొరకై ఆయన ఆత్మ మనలో ఉన్నదని, యేసుక్రీస్తు ప్రభువే మనలో ఉన్నాడని, యేసుక్రీస్తు ప్రభువు మనతో ఉన్నాడని, ఆయన మనలను ఆవరించి ఉన్నాడని, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన మనతోనే ఉంటాడని ఈ అనుభవము లోనికి వెళ్ళటానికి మనము ప్రయత్నం చేయాలి. ఆ అనుభవంలోనికి వెళ్ళాలి, ఆ అనుభవంలోనే ఉండాలి. కాబట్టి ఇది ధన్యకరమైన జీవితం.
సరే, ఈ సమయంలో ఇక్కడ తెలియచేసిన 7 ఈ ధన్యతలకు సంబంధించిన వాక్యాలను ఈ సమయంలో మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మొదటిదిగా యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. అంటే సమయము, రాకడ సమయము సమీపించింది. ఈ రాకడ సమయము సమీపించుట ద్వారా యేసుక్రీస్తు ప్రభు వస్తాడు. వచ్చినప్పుడు ఎత్తబడకపోయినట్లయితే ఈ భూమి మీద సంభవించే 7 ఏండ్ల శ్రమల కాలము అది బహుఘోరమైన పరిస్థితి. ఆ పరిస్థితి ఏ విధంగా వీళ్ళను కదిలించలేదు. ఎందుకంటే వీళ్ళు ఆయనతో ఆకర్షింపబడి మధ్య ఆకాశంలో ఆయనతో పాటు ఉంటారు. కాబట్టి ఆ విధమైన విషయాన్ని ఈ సందర్భంలో యోహాను భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ధన్యత మనకు మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఆ ధన్యతలో మనము ఉండాలన్నా లేదా ఉందని చెప్పాలన్నా సరే గమనించవలసినది ఈ ప్రవచన గ్రంథమైన ప్రకటన గ్రంథాన్ని మొదటిదిగా మనము చదివే వాళ్ళంగా ఉండాలి. రెండవదిగా ప్రకటన గ్రంథాన్ని గురించి వివరించే చోటకు వెళ్ళి వినేవాళ్ళంగా ఉండాలి. మూడవదిగా ఈ ప్రకటన గ్రంథంలో జరగబోయే విషయాల కొరకై మనము వాటిని గైకొనుట సిద్ధంగా, రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి అనే విషయాన్ని ఈ మొదటి వచనం తెలియచేస్తుంది. చూడండి, రెండవ వచనాన్ని గమనించినట్లయితే 14వ అధ్యాయము 13వ వచనంలో మరొక ధన్యతను గురించి తెలియజేయటం జరిగింది. 14వ అధ్యాయం 13వ వచనం, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ఇక్కడ మరొక విషయం, రెండవ విషయాన్ని, ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు.
వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవును. కాబట్టి రెండవ విషయం ఇక్కడ జ్ఞాపకం చేసి, ఎవరు ధన్యులు అంటే ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు. ప్రభువునందు మృతి నొందు మృతులు అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేయబడుతూ ఉన్న విషయం ఏంటంటే, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనంలో ఉంది, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని. అంటే ఎప్పుడైతే మనము బాప్తిస్మములోనికి వస్తామో, బాప్తిస్మము తీసుకునే అనుభవంలోనికి వస్తామో, అప్పుడు మనము గమనించవలసినది ఎక్కడికి వచ్చాము, మనము క్రీస్తులోనికి వచ్చాము అని. అంటే క్రీస్తులోకి బాప్తిస్మము ద్వారా క్రీస్తులోకి వచ్చాము. అట్లాగే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనంలో, ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను, ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపబడుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. చూడండి, ఈ వాక్యాన్ని గమనించినట్లయితే క్రీస్తులోనికి రావటము అంటే సంఘములోనికి రావటము అని అర్థం. కాబట్టి ఎవరైతే అపోస్తల కార్యములు 20:28 ప్రకారము క్రీస్తు ప్రభువు తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంఘములోనికి వచ్చారు. ఈ సంఘము సార్వత్రిక సంఘము, ప్రపంచవ్యాప్తమైన సంఘము. ఈ సంఘములోనికి అనగా యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరములోనికి, క్రీస్తు నందు అంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరములో ఉండి, సంఘములో ఉండి ఎవరైతే మృతులవుతారో వారు ధన్యులు. ఎందుకంటే యేసు ప్రభువు తన శరీరమైన సంఘము కొరకు రాబోతూ ఉన్నాడు. ఆ శరీరములో ఉన్నట్లయితే మనము ఈ లోకంలో విడిచిపెట్టబడము, ఏడేండ్ల కాల శ్రమలను చూడము. మనము ఆయనతో పాటు మధ్య ఆకాశంలోనికి వెళ్ళి వారి క్రియలు వారి వెంట వెళ్ళును. కాబట్టి మనము ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువు కొరకు జీవించిన జీవితము, ప్రయాస, చెల్లించిన క్రయము, జీవించిన రోషము కలిగిన జీవితాన్ని బట్టి మనము ఆ మధ్య ఆకాశంలో మన క్రియలను బట్టి ఆయన వద్ద బహుమానాలు, కిరీటాలు పొందే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి యేసు ప్రభువు నందు మృతి నుందు మృతులు ధన్యులు. ఒకవేళ మనము యేసు ప్రభువు యొక్క సంఘములో ఉండి మృతులైనందువలన మనము ధన్యులమవుతాము. ఎందుకంటే ఆయన తన శరీరం కొరకు రాబోతూ ఉన్నాడు. తర్వాత మూడవ వచనాన్ని ఒకసారి, మూడవ వచనము ధన్యతల గురించి తెలియజేసిన మూడవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, 16వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 16వ వచనం. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తమ దిశములను చూతురేమో అని మెళకువగా ఉండి తమ వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు. చూడండి, మళ్ళీ చదువుతున్నాను. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తమ దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తమ వస్త్రమును కాపాడుకొనువారు ధన్యులు. ఇక్కడ మరొక ధన్యతను గురించి రాయటం జరుగుతుంది. తమ వస్త్రమును కాపాడుకొనువారు ధన్యులు అనగా ఇక్కడ తెలియచేస్తూ ఉన్న వస్త్రము రక్షణ వస్త్రము. కాబట్టి రక్షింపబడిన నీవు నేను మన సొంత రక్షణ అనే వస్త్రాన్ని నిరంతరము ఈ లోకంలో ఉండగా కాపాడుకోవాల్సిన వాళ్ళమై ఉండటం జరుగుతుంది. ఎందుకంటే రాకడ సమయంలో ఎత్తబడటానికి అవసరమైన ప్రాముఖ్యమైనది రక్షణ వస్త్రము. కాబట్టి ఈ రక్షణ వస్త్రమును కాపాడుకునే అనుభవములో ఈ లోకంలో ఉండగా మనము జీవించినట్లయితే మనము ధన్యులుగా ఉంటాము. ఆయన రాకడలో మనము ఎత్తబడే వాళ్ళంగా, రాకడ సమయాన్ని గురించి చింతించే వాళ్ళంగా కానీ ఏ విధంగా కూడా భయపడే వాళ్ళంగా కానీ ఉండము. అందుకోసమే పౌలు భక్తుడు అంటాడు, ఈ రక్షణను ఈ లోకములో ఉండంగా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అనే విషయాన్ని తెలియజేస్తారు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం చివరి భాగాన్ని చదువుతున్నాను. 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం చివరి భాగం. భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు దొంగ వలె రాబోతా ఉన్నాడు. ఏ క్షణాన వస్తాడో తెలియదు. ఒకవేళ మనం నిర్లక్ష్యం చేసినా, లేదా అలసత్వం ప్రదర్శించినా సరే రాకడలో విడిచిపెట్టబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి మనము మన సొంత రక్షణను భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకున్నట్లయితే అప్పుడు మనం ధన్యులం అవుతాము. ఆయన ఏ స్థితిలో, ఏ సమయంలో వచ్చినా కూడా, ఏ పరిస్థితుల్లో వచ్చినా కూడా మనము ఎత్తబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి మనము నిశ్చలమైన, ఏ విధమైన ఒడిదుడుకులు లేని స్థితిలో, నిశ్చలమైన స్థితిలో మనము ఉండేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి మూడు ధన్యతలను చూసాం. ఇప్పుడు నాలుగవ ధన్యతను చూద్దాం. చూడండి, 19వ అధ్యాయము 9వ వచనం. 19వ అధ్యాయము 9వ వచనం. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. మరొక ధన్యతను గురించి ఇక్కడ రాయటం జరుగుతూ ఉంది. ఎవరు ధన్యులు అనే విషయాన్ని గొర్రెపిల్ల పెండ్లి వివాహానికి పిలువబడిన వారు ధన్యులు. కాబట్టి రక్షింపబడిన మనము ఆయన రాకడలో ఎత్తబడుటతో పాటు ఆ మధ్య ఆకాశంలో, ఆ పరలోకంలో గొర్రెపిల్ల వివాహ ఉత్సవము జరుగుతుంది. కాబట్టి ఆ గొర్రెపిల్ల వివాహమునకు పిలువబడిన వారముగా ఉండటం జరుగుతుంది. ఎవరైతే రక్షణను భద్రంగా కొనసాగించుకుంటూ ఉన్నట్లయితే ఆ మరొక అనుభవంలోనికి, మరొక ధన్యతా అనుభవంలోనికి వస్తాము. ఏమిటది? గొర్రెపిల్ల పెండ్లి వివాహమునకు పిలువబడిన అనుభవంలోనికి వస్తాం. కాబట్టి రక్షింపబడిన మనము ఆ విధమైన ధన్యతలోనికి కూడా భవిష్యత్తులో వెళ్ళబోతా ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేయటం జరుగుతూ ఉంది. అట్లాగే చూడండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనం, మరొక ధన్యతను చూస్తాం ఇక్కడ. ఇది ఐదవ ధన్యత. ఐదవ ధన్యతను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, 26వ వచనం. ఆ వెయ్యేండ్లు, 6వ వచనం, 5, 6 కూడా చదువుతున్నాను. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులు పరిశుద్ధులునై ఉందురు, ధన్యులును పరిశుద్ధులునై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. చూడండి, యేసు క్రీస్తు ప్రభు వచ్చిన తరువాత ఆయన రాకడలో ఎత్తబడి ఎత్తబడ్డ తరువాత ఎత్తబడుటనే ఈ మొదటి పునరుద్ధానంగా చెప్పడం జరుగుతుంది. ఈ మొదటి పునరుద్ధానములో ఎత్తబడిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు 7 ఏండ్ల తర్వాత ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభువుతో పాటు రావడం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువుతో పాటు 1000 ఏండ్ల పరిపాలనలో వాళ్ళు కూడా పాల్పొందుతారు. యాజకులుగాను రాజులుగాను ఆ 1000 ఏండ్ల పరిపాలనలో ఉండటం జరుగుతుంది. కావున ఆ మొదటి పునరుద్ధానములో, మొదటి పునరుద్ధానము అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువు రాకడలో ఎత్తబడిన అనుభవంలోనికి వచ్చిన వాళ్ళు, రాకడ ద్వారా ఎవరెవరు ఎత్తబడ్డారో వారందరూ కూడా ఈ మొదటి పునరుద్ధానములో అనగా ఆ అనుభవంలోనికి వచ్చిన వారందరూ ధన్యులు అని వ్రాయబడింది. అట్లాగే చూడండి, మరొక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. 22వ అధ్యాయము 7వ వచనం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఇక్కడ కూడా మొదటి 1:3లో చెప్పిన విధంగానే ఇక్కడ కూడా అక్కడ కాలము సమీపించింది అని వ్రాయటం జరిగింది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు రాబోతా ఉన్నాడు కాబట్టి మనము ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనుమని ఇక్కడ ఎవరైతే గైకొనటం జరుగుతుందో వారు ఆ రాకడలో ఆయన చేత ఎత్తబడేవాళ్ళుగా, ఆయనతో పాటు ఆ మహిమలోనికి ప్రవేశించే వాళ్ళుగా, ఆయన రూపాన్ని కలిగి ఉండేవాళ్ళుగా ఉండటం జరుగుతుంది. కాబట్టి వారు ధన్యులు. కాబట్టి ఈ ప్రాముఖ్యంగా ఇక్కడ ఈ రెండు ధన్యతలు దేన్ని తెలియజేస్తుందంటే, ఈ ప్రకటన గ్రంథముని మనం చదవాలి, ప్రకటన గ్రంథము బోధించే వద్దకు మనము వెళ్ళాలి. ఆ తర్వాత ప్రకటన గ్రంథము ఏమి తెలియజేస్తుందో, ఏమి బోధిస్తుందో ఆ ప్రకారము వాటిని గైకొని ఈ లోకంలో జీవించాలి అనే విషయాన్ని తెలియజేయటం జరుగుతుంది. ఆఖరిగా 7వ ధన్యతను ఒకసారి గమనించినట్లయితే చూడండి, 22వ అధ్యాయము 14వ వచనం. జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు.
కాబట్టి ఇక్కడ చూడండి, అంటే నిత్యత్వములోనికి ప్రవేశము గలవారై, అంటే జీవవృక్షమునకు హక్కు గలవారై అనగా ఈ జీవవృక్షాన్ని గురించి మనకు 22వ అధ్యాయంలోనే తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు ఆ నూతన యెరూషలేము పట్టణంలోనికి ప్రవేశించే అనుభవము కలిగి ఉన్నట్లుగా తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. కాబట్టి ఈ లోకములో ఉండగా మనకు దేవుడిచ్చిన ఆ రక్షణ వస్త్రము, అదేవిధంగా ఆ తెల్లని వస్త్రాలు లేదా వివిధ రకాలైన వస్త్రాలను గురించి యెషయా గ్రంథంలో తెలియజేయటం జరుగుతుంది. చూడండి, యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో కనిపిస్తుంది. చూడండి, 3వ వచనంలో ఉల్లాస వస్త్రములు, అట్లాగే 3వ వచనంలోనే స్తుతి వస్త్రము. అదేవిధంగా ఇక్కడ మనకు కనిపించినట్లయితే రక్షణ వస్త్రము 10వ వచనంలో, అట్లాగే నీతి అను పైబట్ట అని ఈ విధంగా వివిధ రకాలైన వస్త్రాలు, నీతి వస్త్రము, ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, రక్షణ వస్త్రము, ఈ వస్త్రాలను ఎల్లప్పుడూ ఈ లోకంలో ఉండగా ఎప్పుడైతే ఈ లోకంలో ఉన్న సమయంలో ఆ స్థితి నుండి ఎప్పుడైతే మనం తప్పిపోతామో ఆయన యొక్క అమూల్యమైన రక్తము ఈ లోకంలో ఉండగా మనకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో మన వస్త్రములలో మైలబడింది లేదా మరకలు పడ్డాయి అనుకున్నట్లయితే వెంటనే పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో మన వస్త్రాలను ఉదుకుకొని అనుభవంలో ఉన్నట్లయితే మనము ఆ నిత్యత్వంలో పాలు పొందే ధన్యతలోనికి వెళ్ళటం జరుగుతుంది అనే విషయాన్ని ఈ 7వ ధన్యత వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మనకు జ్ఞాపకం చేయబోయే విషయాలు ఏంటంటే, ఈ విధమైన గొప్ప ధన్యతలోనికి మనము వెళ్ళుట కొరకై యేసుక్రీస్తు ప్రభువు క్రయాన్ని చెల్లించి సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి ఆ సిద్ధపాటుకు అవసరమైన అనుభవాలలోనికి మనము వెళ్ళునట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. దేవుని యొక్క పరలోక రాజ్య ప్రవేశము మనము సంపూర్ణంగా సమృద్ధిగా పొందినట్లుగా దేవుని కొరక ఈ లోకంలో జీవించే అనుభవాన్ని పొందుకొని రాకడలో ఎత్తబడే అనుభవంలో వచ్చినట్లుగా దేవుడు మనల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని గనుక ఆ విధమైన అనుభవంలో మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన మాటలను బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, 7 ధన్యత వాక్యాలను జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభు, ఆ విధమైన ధన్యతలోనికి, ఆ నిశ్చల స్థితిలోనికి, ఆ దైవికమైన అనుభవంలోనికి, మీరు మాలో మాతో ఎల్లప్పుడూ ఉన్నారనే అనుభవంలోనికి, గొప్ప అద్భుతమైన అనుభవం ప్రభువా, ఆ విధమైన ధన్యత అనుభవంలోనికి మేము ప్రభువా వెళ్ళుట ద్వారా దేవా ప్రకటన గ్రంథంలో తెలియచేయబడిన ధన్యతలు, ఆశీర్వాదాలను మేము పొందుకునే ఆ అనుభవంలోనికి వెళ్ళినట్లుగా మాకు సహాయం చేయమని ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ యేసు ప్రభు వారి నామంలోనే వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.